తెనాలి, చేబ్రోలు మండలాల్లోని కాలేజీ విద్యార్థులను, స్పిన్నింగ్ మిల్స్ కార్మికులను, నిరుద్యోగ యువతను టార్గెట్ చేస్తూ గంజాయి విక్రయిస్తున్న ఏడుగురు ముఠాను అరెస్ట్ చేసి వారి నుండి 21 కిలోల 96 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు గుంటూరు రూరల్ ఎస్పీ సతీష్ కుమార్ తెలియజేశారు. తెనాలి డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ, తెనాలి రూరల్ మండలం సంగంజాగర్లమూడి డంపింగ్ యార్డు వద్ద పాడుబడి ఉన్న ఇంటి వద్ద ఏడుగురిని అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి గంజాయితో పాటు 13 గ్రాముల బంగారు ఆభరణాలు, 3 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. గంజాయిని చిన్న చిన్న పొట్లాలుగా చేసి వాటిని విక్రయిస్తున్నారని Tenali rural CI Venkateswarlu, SI Koteswararao వారి సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఉదయం వలబన్ని దాడి చేసి గంజాయి విక్రయిస్తూ అక్కడే గంజాయి సేవిస్తున్న ఈ ఏడుగురిని పట్టుకున్నట్లు ఎస్పీ సతీష్ కుమార్ చెప్పారు. విలేకరుల సమావేశంలో DSP Janardhan Rao, rural CI Venkateswarlu, SI Koteswararao, additional SP Venkateswararao పాల్గొన్నారు.
Good afternoon. So మనకి 179/2024 అని చెప్పి ఒక గంజా కేసు తెనాలి రూరల్ పిఎస్లో మనం రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిలో టోటలీ 7 ముద్దాయిల్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. మనం ఇప్పుడు నుంచి గుంటూరు డిస్ట్రిక్ట్లో ప్రతి ఒక్క గంజా కేసులో కూడా ఎంటైర్ నెట్వర్క్ ఏంటి, యాక్చువల్లీ ఒకరిని పట్టుకున్న తర్వాత అక్కడతో పాటు వదిలేయకుండా ఎవరెవరు కన్జ్యూమ్ చేస్తున్నారు, ఎవరెవరు సప్లై చేస్తున్నారు అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తూ, సప్లై చేస్తున్న వాళ్ళపైన ఎక్కువ ఫోకస్ పెడుతూ, కన్జ్యూమర్ వాళ్ళు కూడా పాత కేసు ఉందా, పేరెంట్స్కి ఐడియా ఉందా అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తూ కొన్ని సిస్టమేటిక్గా వెళ్దామని చెప్పి డిసైడ్ చేయడం జరిగింది. మొన్న రోజు కూడా గుంటూరులో మనం ఒక కేసు డిటెక్ట్ చేసినది బ్రీఫ్ చేసాము. సో ఈరోజు మన తెనాలిలో రూరల్ పోలీస్ స్టేషన్ డిటెక్ట్ చేసిన కేసు సంబంధించి 7 మెంబర్స్ని మేము ఐడెంటిఫై చేసాము. దీంట్లో అందరూ కూడా ఈ ప్రెస్ నోట్ కూడా ఇవ్వబడతాయి. కాకపోయినా నేను నా తరపు నుంచి అమ్మిశెట్టి శివాచంద్ అని చెప్పేసి A1, అదేవిధంగా accused number 2 Dasari Bharat, A3 Avulamanda Pavan Sai, తర్వాత A4 Parida Siddhartha Kumar, A5 Gorlu Raja, A6 Kandapalli Satish, A7 Tolam Ramu అని చెప్పేసి 7 మెంబర్స్ని మేము ఐడెంటిఫై చేసాము. దీని వెనకున్న స్టోరీ చూసామంటే మోడస్ ఆపరండి అంటారు. ఎంఓ అనేది ఎలాగా ఉందంటే ఇక్కడ నుంచి బైక్ దొంగతనాలు, లేకపోతే ప్రాపర్టీ అఫెన్స్, మేబీ ఇంటి లోపలికి వెళ్ళేసి హెచ్బి బై డే కానీ నైట్ కానీ చేస్తూ ఆ అమౌంట్తో పాటు ఏజెన్సీకి వెళ్ళి తెచ్చుకోవడం, లేకపోతే ఏజెన్సీ ఉన్న వాళ్ళని ఇక్కడ తెచ్చుకుని వాళ్ళకి ఇవ్వడం అని చెప్పేసి ఈ ఎంఓ అనేది జరుగుతుంది. నేను అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్లో వర్క్ చేశాను. మళ్ళీ కాకినాడలో చేసినప్పుడు బార్డర్ అల్లూరి సీతారామరాజుకి వర్క్ తో పాటు కలిసి ఉంది కాబట్టి కొంచెం ఈ ఎంఓ పైన నాకు ఆల్రెడీ కొంత ఐడియా ఉంది. దాన్ని బేస్ చేసుకుని ఇన్వెస్టిగేషన్ కొంత మనం చేయడం జరిగింది. దీంట్లో ఈ మొదటి ఉన్న నలుగురు కూడా ఒక అసోసియేట్స్, అంటే మెయిన్ వీళ్ళు కొల్లిపర, దీంట్లో ఇద్దరు కొల్లిపరలో ఉన్నారు, ఒకరు బపట్ల ఫ్రెండ్, A2 అనేది బపట్ల కాకపోయినా ఫ్రెండ్, మన A4 Siddhartha Kumar అనే వ్యక్తి యాక్చువల్లీ మనకి ఈ భద్రక్ డిస్ట్రిక్ట్ ఒరిస్సా నుంచి వచ్చి పనులకు వచ్చేసి ఇక్కడ మనకి సెటిల్ అయిపోయారు, చోడవరం విలేజ్ గుంటూరులో. సో అంటే ఈ నలుగురు కూడా అసోసియేట్స్, ఫ్రెండ్స్. యాక్చువల్లీ వీళ్ళు మనకి వీళ్ళ పైన కేసెస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ A1 Ammisetti Shivachand చూసినప్పుడు దాదాపు 10 కేసు ఉంది ఆ వ్యక్తి పైన. ఈ 10వ కేసు 52/24 అంటే ఈ మన దొంగతనం కేసులో వీళ్ళు ముద్దాయిలు. యాక్చువల్లీ దాన్ని బేస్ చేసుకుని అప్పుడు కొంతమందిని అరెస్ట్ చేశారు, కొంతమంది పెండింగ్ ఉన్నదిలో ఈ వీళ్ళు వెరీ ఇంపార్టెంట్ పార్ట్. ఆ కేసు పరంగా అరెస్ట్ చేస్తూ ఈ ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేయగా ఈ గంజా కేసు అనేది కూడా మనకి రావడం జరిగింది. అదేవిధంగా A1, A2, A3 Sivachandu, Bharat, తర్వాత పవన్ సాయి, వీళ్ళు ముగ్గురు కూడా బైక్ అఫెండర్స్ కూడా. వాళ్ళ దగ్గర నుంచి 3 బైక్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ఆ కేసు కూడా నమోదు ఆల్రెడీ చేయడం జరిగింది. సో ఇది ఒక సైడ్ ఉండగా నెక్స్ట్ ఉన్న ముగ్గురు కూడా రౌతులపూడి మండల్, కాకినాడ డిస్ట్రిక్ట్లో ఉంది. నేను ఆల్రెడీ ముందు అక్కడ చేశాను. అది మనకి ప్రత్తిపాడు లిమిట్స్కి వస్తాయి, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్కి బార్డర్ వస్తాయి. సో అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ వాళ్ళతో వీళ్ళు కాంటాక్ట్ చేస్తూ వాళ్ళతో పాటు గంజా ఎక్స్చేంజ్ చేసుకున్న క్రమంలో మనం సీజ్ చేయడం జరిగింది. ఇది మన SDPO, additional SP SEB, తర్వాత మన సిఐ గారు, CI Tenali rural and SI Tenali rural అందరూ కూడా ఒక టీమ్గా బాగా కష్టపడ్డారు ఈ పర్టికులర్ ప్రోగ్రెస్. అంటే చెప్పడానికి ఈజీగా ఉంటాయి కానీ ఎంటైర్ నెట్వర్క్ని మనం ఐడెంటిఫై చేయడం అనేది అంత ఈజీ కాదు. Money wise, travelling wise, man power wise ఇదన్నీ కూడా ఛాలెంజింగ్. కాకపోయినా ఎంటైర్ నెట్వర్క్ కమింగ్ డేస్లో నెక్స్ట్ ఒక 3-4 మంత్స్లో ఉన్న వరకు మనం గంజా నెట్వర్క్ ఎంటైర్ కూడా తగ్గించాలన్న ఉద్దేశంతో పాటు ఇది చేయడం జరిగింది. దీంట్లో ఈ పాత కేసెస్ అన్ని పైన కూడా కొన్ని త్వరగా కన్విక్షన్ వస్తున్నట్టు కూడా మనం కొన్ని ప్లాన్ చేస్తున్నాము. దీంట్లో జనరల్గా చెప్పాలంటే మీకు ఇప్పుడు అప్ టు 1 kg వరకు మనము కన్జ్యూమర్స్ అన్న కేటగిరీ కిందకి 1 year punishment వస్తాయి. తర్వాత ఎవరు దీన్ని పెడ్లర్, సెల్లర్ అంటారు, ఎవరు దీన్ని అమ్ముతుని చేస్తారో. సో జనరలీ 20 కేజీల వరకు మనకు దొరికిందంటే దానికి 10 years punishment ఉంటాయి, ఫైన్ 1 lakh వరకు ఉంటాయి. సో అదే మెయిన్ దీంట్లో ఎవరు ట్రాన్స్పోర్టర్ కిందకి చేస్తారో అది కాకుండా 20 కేజీలకి ఎబో దొరికిందంటే 10 సంవత్సరంతో పాటు 2 లక్షలు ఫైన్ కూడా ఉంటాయి. సో ఇప్పుడు మనం ఎంటైర్ కాన్సన్ట్రేషన్ దీనిపైన చేస్తున్నాం. ఇప్పుడు నుంచి 20 కేజీలకి ఎబో వీళ్ళు ఎలుగురికి దొరికిందంటే ఎలుగురు పైన పాత కేసు ఉంది. దీంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే దీంట్లో A4 Parida Siddhartha Kumar, A7 Tolem Ramu ఇద్దరికి కూడా ఆల్రెడీ గంజా కేసు ఉంది. ఎక్కడ తడాలో ఉంది, నెల్లూరులో మన A4 Parida Siddhartha కుమార్కి, A7కి నరసాపురంలో ఉంది వెస్ట్. ఇలాంటి ఈ గంజాలో ఎవరు ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇన్వాల్వ్ అవుతుంటారు. యాక్చువల్లీ ఇది వీళ్ళని పర్మనెంట్గా మనం ఎలాగా న్యూట్రలైజ్ చేయాలనేది ఒక పెద్ద ఛాలెంజ్. వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తుంటారు. వీళ్ళపైన ప్రివెంటివ్ డిటెన్షన్ ఇనిషియేట్ చేయడమా, లేకపోతే పాత కేసెస్లో కన్విక్షన్ త్వరగా వచ్చిందంటే 10 సంవత్సరానికి వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. ఆ మెథడ్ చేయడం అనేది మనం కమింగ్ డేస్లో మనం సిస్టమేటిక్గా చేయడానికి ప్లాన్ చేస్తున్నాం.
ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఈ హెల్ప్ లైన్ నెంబర్ 8688831568, ఇది కూడా మనం ఆల్రెడీ పోస్టర్ కూడా రిలీజ్ చేసాము. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఉందంటే దీనిపైన ఇమీడియట్గా కాల్ చేశారంటే ఆ పర్టికులర్ పర్సన్ నుంచి ఎంటైర్ లింక్ని కూడా ఐడెంటిఫై చేయడం వరకు మనం రెస్ట్ తీసుకోము, ఖచ్చితంగా చేస్తాము. సో అదేవిధంగా అడిషనల్ ఎస్పీ వెంకటేశ్వర్ గారి పైన స్పెషల్ టీమ్స్, అంటే ప్రతి ఒక్క సబ్ డివిజన్ ఆఫీసరు, సిఐ అందరూ కూడా సార్తో పాటు కోఆర్డినేట్ చేసుకుంటారు. అడిషనల్ ఎస్పీ గారితో పాటు కోఆర్డినేట్ చేస్తూ ఏ కేసుని కూడా అలాగా వదిలేయకుండా ఎంటైర్ లింక్ని న్యూట్రలైజ్ చేయడం వరకు అడిషనల్ ఎస్పీ స్పెసిఫిక్గా దానిపైనే ఉంటారు. మ్యాక్సిమం మన కాన్సన్ట్రేషన్ కూడా ఎన్డీపీఎస్ పైన ఉంది. ఇది కొన్ని స్ప్రెడ్ అయి ఉంది. Actually it's a challenge, but మన government mandate as well as మన పోలీస్ తరపు నుంచి ఉన్న ఎఫర్ట్స్ ఖచ్చితంగా దీనిపైన ఎక్కువ పెడతామని చెప్పేసి మేము నమ్ముతున్నాము. యాజ్ అ మీడియా మీ తరపు నుంచి కూడా ఎనీ సపోర్ట్ కొంత ఉందంటే మేము ఇది సొసైటీకి ఒక చేద్దామన్న ఉద్దేశంలో మేము ముందుకు వెళ్తాం.
ఇప్పుడు
ఇప్పుడు 21 kgs recover చేసాం. కేజీస్ అందరు కంబైన్డ్గా, అంటే ఇది it's not from one person, ఈ 7 పర్సన్స్ నుంచి కొన్ని డివైడ్ చేస్తూ డివైడ్ చేస్తూ కొన్ని తీసుకోవడం. Main first 3 main actually.
దీని కాస్ట్
Yeah అంటే దీనితో పాటు 3 మోటార్ సైకిల్, అంటే అది అమ్మడానికి రెడీగా ఉన్న మోటార్ సైకిల్ ప్లస్ ఆ అఫెన్స్ నంబరు 52/24 మన కొల్లిపర పిఎస్లో ఉన్న దొంగతనం జరిగిన కేసులో ఉన్న కొంత గోల్డ్ కూడా వీళ్ళతో పాటు ఇదన్నీ కూడా ఇచ్చేసి ఇది మార్చడానికి రెడీగా ఉన్నారు. అప్పుడు మేము చేయడం జరిగింది. అంటే కేసు అనేది ఎంత ప్రాపర్గా చేస్తున్నాం అనేది దీనికి ప్రూఫ్ ఇంత డీటెయిల్గా నేను చెప్పడానికి ఏంటంటే ఏదో ఒకటి చేయడం అనేది కాదు, మనం ప్రాపర్గా చేస్తున్నాము. దానికన్నా ఇది ఆ గోల్డ్ ప్లస్ బైక్ ఇది ఎక్స్చేంజ్కి ఉందో దాని అప్పుడు ఇది మనం న్యూట్రలైజ్ చేయగలిగాం. ఈ పర్టికులర్ గోల్డ్ మనకి గోల్డెన్ రింగ్ ఒకటి, గోల్డ్ బ్లాక్ బీచ్ చైన్ ఒకటి, ఎంత వస్తుంది ఇది?
గోల్డ్ ఎంత సార్?
13 grams.
13 grams, 13 grams వస్తుంది.
గంజాయి
21 kgs
first.
Worth. అంటే ఇది డిఫర్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆన్ యావరేజ్ మనకి 5,000 వరకు వేయచ్చు, 1 lakh 1,10,000 వరకు వస్తాయి.
కానీ కొన్ని చోట్ల సార్ బాగా మద్యం సేవించారు, బహిరంగంగా కొట్టుకుంటున్నారు, భయంకరంగా కొడుతున్నారు. ఈ మధ్యకాలంలో వాళ్ళే వీడియో తీసి పెడతా ఉన్నారు. మరి నిన్న మోత్కూరు అంటే చుండూరు పరిధిలో ఒక చోట, తెనాలిలో ఒక చోట దారుణంగా కొట్టేది ప్రతి చోట స్ప్రెడ్ అయిపోయింది వాట్సాప్లో. అట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు గట్టి చర్యలు తీసుకోకపోతే పబ్లిక్ భయపడతారు. అది ఎలా మీరు తీసుకోపోయే
గట్టి చర్యలు తీసుకుంటాము. ఆల్రెడీ 307 కట్టి రిమాండ్ కూడా చేస్తాము వాళ్ళని. ఫర్దర్గా వాళ్ళపైన రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తాము. సో నా పాయింట్ ఏంటంటే ఇంకా మళ్ళీ చెప్తున్నాను, so it's not about police madam చెప్పడం కానీ దానివల్ల పెద్ద చేంజెస్ ఏమీ రాదు. నా పాయింట్ ఏంటంటే మేము కష్టపడడానికి రెడీగా ఉన్నాము. మీ తరపు నుంచి ఇలాంటి ఏరియాస్లో ఇష్యూస్ ఉన్నాయని చెప్పి మనకు అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగారంటే కొంచెం మేము దానిపైన ఎక్కువ ఫోకస్ పెడతాము. నా తరపు నుంచి కూడా ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేయడము అన్నీ కూడా సిస్టమేటిక్గా చేస్తాము. మనకు ఒకే ఏమైందంటే పోలీస్ ఇమేజ్ అన్నది ఖచ్చితంగా ఉండాలి. విత్ the limited resources, మన దగ్గర ఏమి రిసోర్సెస్ ఉందో దాన్ని పెట్టుకుని we have to perform best. ఖచ్చితంగా రౌడీ షీటర్స్ పైన సపరేట్ ప్లాన్ జరుగుతుంది రౌడీ షీటర్స్ పైన. అది కూడా కమింగ్ డేస్లో మీకు అర్థమవుతాయి. Already 12 PD Act, 12 Preventive Detention Act already ready చేయడం జరిగింది. కలెక్టర్ మేడం ఒక్కసారి సైన్ చేశారంటే అందరినీ కూడా 1 ఇయర్ ప్రివెంటివ్ డిటెన్షన్ లోపలికి పంపిస్తున్నాం. అది ఇంకా ఫర్దర్గా రెడీ అవుతూనే ఉన్నాయి. యాక్చువల్లీ ఒక్కొక్కరుగా లోపలికి వెళ్తారు, చేంజెస్ మీకు కనిపిస్తాయి. అది మీకు చేస్తున్నట్టు చేస్తాం.